విశాఖ స్టీల్ ప్లాంట్ ఉద్యోగులు మరొకసారి భగ్గుమన్నారు. రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల సమయంలో తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ గారు విశాఖ స్టీల్ ప్లాంట్ ఉద్యోగులకు మద్దతుగా, నాకు ఒక ఎంపీ ఉండుంటే నేను సెంట్రల్లో విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ కా జరగకుండా ఆపేవాడిని అంటూ అప్పట్లో పెద్ద ఎత్తున హామీ ఇచ్చాడు జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారు. అలాగే తెలుగుదేశం పార్టీ కూడా ప్రైవేటీకరణ మేము అడ్డుకుంటాం, కూటమిలో భాగస్వామిగా ఉన్నాం అంటూ ఖచ్చితమైనటువంటి హామీ ఇచ్చారు విశాఖ స్టీల్ ప్లాంట్ ఉద్యోగులకి. అయితే ఇది ముమ్మాటికి పొరపాటే, కేంద్రం ఏం చేసినా మేము తల ఊపేదే కానీ ఎదురు తిరిగి ప్రశ్నించలేము అనే విధంగా కూటమిలోని భాగస్వామ్య పార్టీల పరిస్థితి ఇప్పుడు ఎదురైంది. ఈరోజు పేపర్లో వచ్చిన వార్తను చూస్తే ఒకే రోజు ముప్పై నాలుగు డిప డిపార్ట్మెంట్లని ప్రైవేటీకరణ అంటూ ఒక వార్త వచ్చింది. దీని మీద స్టీల్ ప్లాంట్ ఉద్యోగులు భగ్గుమన్నారు. మరొకసారి కూటమి ప్రభుత్వం విశాఖ స్టీల్ ప్లాంట్ ఉద్యోగుల్ని మోసం చేసింది. విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణను ఆపడంలో విపరీతంగా ఫెయిల్ అయిపోయింది కూటమి అంటూ నినాదాలతో హోరెత్తించారు విశాఖపట్నంలో.